పవన్ ని బలవంతంగా టీడీపీ సభకు తెచ్చారని అన్నారు డిప్యూటీ స్పీకర్ Kolagatla Veerabhadra Swamy. ఓటు అడిగే హక్కుని టీడీపీ కోల్పోయింది. జనం రావట్లేదని పవన్ బాలకృష్ణల్ని పిలిచారు. అధికారంలో ఉండగా ప్రజలకు ఏమీ చేయలేదన్నారు. ఇప్పుడు టీడీపీకి ప్రజా సమస్యలు గుర్తొచ్చాయా అంటూ ప్రశ్నించారు డిప్యూటీ స్పీకర్. అభివృద్ధిపై చర్చకు సిద్ధమని చంద్రబాబుకు సవాల్ విసిరారు డిప్యూటీ స్పీకర్ కొలగట్ల వీరభద్రస్వామి.
అవినీతి అక్రమాలు చేసిన మీకు, నీతి నిజాయితీలతో నడుస్తున్న ఈ ప్రభుత్వానికి నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉందని చెబుతూ, మీరు ఇటువంటి బహిరంగ సభలు కానీ ఎన్ని పార్టీలు కలుపుకొని వచ్చినా కానీ ఒంటరిగా వస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఆయన వెన్నంటున్న మమ్మల్ని కానీ ఏం చేయలేరని చెబుతూ, రాష్ట్రం అన్ని విధాలా అభివృద్ధి చెందుతుంటే ఎక్కడో ఒక ప్రాంతంలో ఒక రోడ్డు బాగోలేకపోతే దాన్ని ఫోటోలు తీసి చూపించుకుంటున్న మీరు బాగున్న రోడ్లు చూడండి అయ్యా అని అడుగుతున్నాం. మేము ఈ విజయనగరం శాసనసభ నియోజకవర్గంలో గత మీ పరిపాలనకి మా పరిపాలనకి బహిరంగ చర్చకి రాగలరా అని అడుగుతున్నాం. ఈ ఐదు సంవత్సరాల కాలంలో మేము చేసిన సేవలు ప్రజల దగ్గరికి ధైర్యంగా వెళ్ళగలిగిన పరిస్థితిలో ఉన్నాయని, మేము చేసిన అభివృద్ధి ప్రజలకి వెళ్ళి తలుపు తలుపు తట్టి చెప్పుకునే పరిస్థితిలో మేము ఉన్నామని, మరి మీకు మాకు తేడాని మీరు ఒప్పుకున్నా లేకపోయినా ప్రజలు తెలుసుకుంటున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, చంద్రబాబు నాయుడు పరిపాలన ప్రజలైతే ఎప్పుడూ కూడా కోరుకోరు. కరోనా సమయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన సేవలు, రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చేసిన సేవలు ప్రజలు ఎల్లవేళలా కూడా గుర్తుంచుకుంటారు.